హలో నమస్తే అండి, welcome to V L Vantallu. నేను మీ విజయలక్ష్మి. అందరూ ఎలా ఉన్నారండి? మీరందరూ సేఫ్గా ఉండాలండి, మీరందరూ సేఫ్గా ఉండాలండి నా దేవుడిని ప్రార్థిస్తున్నానండి. మీరందరూ కూడా ఇప్పుడు ఎప్పుడు ఎల్లప్పుడూ అయితే సేఫ్గా ఉండాలండి. అయితే మన ఛానల్ V L Vantallu అనే ఛానల్ నుంచి మనం ఈరోజైతే ఏదో ఒకటి చేసుకోవాలి కాబట్టి దోసకాయ పప్పునైతే ప్రిపేర్ చేసుకుందామండి. ఇదిగోండి దోసకాయతో, ఈ ఒక్క దోసకాయతో అదిరిపోయే టేస్ట్ వచ్చే నేను పప్పునైతే మీకు తయారు చేసి చూపిస్తానండి. ఒకసారి చూడండి, నా లాంగ్ వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు మీరు చూసినట్లయితే ఏ విధంగా నేను తయారు చేస్తాను అనేది మీకు అర్థమవుతుంది. ఇది మీకు ఈ స్టైల్ ఆఫ్ పప్పు మీకు హోటల్లో కూడా దొరకని టేస్ట్ అయితే మీకు వచ్చేలాగా మీకు నేను చేసి చూపిస్తాను. మీరందరూ చేసుకోండి. చిన్నల నుంచి పెద్దల వరకు కూడా ఇష్టపడి తినే దోసకాయ పప్పు. దాంట్లో కొంచెం వేడివేడి అన్నంలో కొంచెం పప్పు వేసుకొని, ఒక ఆవకాయ ముక్క వేసుకొని, కొంచెం నెయ్యి వేసుకొని తింటే ఉంటుందండి ఈ దోసకాయ పప్పు. అదిరిపోయే టేస్ట్ అయితే వస్తుంది. అందుకే నా వీడియోని లాస్ట్ వరకు చూసి మీరు కూడా ఆ విధంగా అయితే ప్రిపేర్.
ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకుందామండి. ఆ కుక్కర్లో ఈ కప్పు వరకే మనం కందిపప్పుని అయితే తీసుకుందాము. కందిపప్పుని అయితే క్లీన్ చేసుకొని కందిపప్పుని కొంచెం నానబెట్టుకుంటే ఒక పది నిమిషాలు, ఒక ఐదు నిమిషాల ముందు నానబెడితే చాలా బాగుంటుందండి కందిపప్పు. కొంతమంది గ్యాస్ ట్రబుల్ అది ఉంటాయి కదా, అలాంటి వాళ్ళు నానబెట్టుకొని కందిపప్పుని తిన్నట్లయితే గ్యాస్ ట్రబుల్ అయితే రాకుండా ఉంటుందండి. ఈ విధంగా అయితే మనం ఒక్క విజిల్ వచ్చే వరకు కుక్కర్లో ఉడకనిద్దామండి. ఒక్క విజిల్ సరిపోతుంది. ఇప్పుడైతే దోసకాయని తీసుకుందాం. దోసకాయని తీసుకొని ఈ విధంగా చేదైతే చూస్తున్నామండి. చేదు చూసుకొని ముక్కలు అయితే కోసుకుందాం. దోసకాయ పప్పు చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి ఈ విధంగా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసి మీరు వీడియో. మీకు హోటల్లో కూడా ఇటువంటి టేస్ట్ అయితే రాదండి. ఇప్పుడు చేదైతే చూసుకోండి, ఎందుకంటే చేదు చూసుకోకపోతే కష్టం. చేదైతే కంపల్సరీ చూసుకోవాలి. చాలామందికి దోసకాయ చేదు ఉంటుందని కొంతమందికి అయితే బిగినర్స్కి వాళ్ళకి తెలియదు కాబట్టి నేను చెప్తున్నానండి. చూసుకున్న తర్వాత ఈ విధంగా అయితే ముక్కలు కోసుకోండి. ఒక దోసకాయ సరిపోతుందండి. మనం వేసిన కప్పు పప్పుకి ఈ ఒక్క దోసకాయ సరిపోతుంది. ఒక విజిల్ అయిన తర్వాత చూడండి, ఇప్పుడు పప్పు ఇట్లా ఉందండి. ఒకటే ఒక విజిల్. ఒక మనం ఇప్పుడు లిడ్ ఓపెన్ చేసేసి దోసకాయ ముక్కలు వేసుకుందాం. ఇప్పుడు మనం ఏమేమి వేయాలి అనేది మనం ఇప్పుడైతే యాడ్ చేసి తీసుకుందామండి. ఉల్లిపాయ, ఒక ఉల్లిపాయని కూడా చాప్ చేసి వేసుకోండి. ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు కూడా వేసుకోండి. ఒక త్రీ పచ్చిమిరపకాయలు మూడు వరకు వేసుకోండి. అవి కూడా ముక్కలు కోసి అయితే వేయండి. ఇప్పుడు దీంట్లో మనకు టేస్ట్ రావటానికి ధనియాల పొడి ఒక స్పూన్ వరకు వేసేయండి. అది వేయించి మనం చేసి పెట్టుకున్న ధనియాల పొడి అండి. ఇది జీలకర్ర పొడి అర స్పూను.
ఈ రెండు వేయటం వల్ల మీకు పప్పు అద్భుతమైన టేస్ట్ వస్తుంది. ఈ చిన్న చిన్న టిప్స్ అయితే పాటించండి. మొదట మనం పప్పు ఉడకబెట్టడం వల్ల కూడా దాని టేస్ట్ అనేది ఇంక్రీజ్ అవుతుందండి. కారము కారం అయితే ఒక స్పూన్ ఉన్నర వరకు వేసానండి నేను. మనం పచ్చిమిరపకాయలు కూడా వేసాం కాబట్టి స్పూన్ ఉన్నర వరకు అయితే వేసుకోండి. పసుపు ఒక పావు స్పూను. ఇట్లా మనం ఒక విజిల్ వచ్చిన తర్వాత కుక్కర్లో ఇవన్నీ కలుపుకొని చింతపండు పించ్ ఆఫ్ వేసుకోండి. కొంచెం చింతపండు చింతపండు ఉంటేనే దోసకాయ పప్పు అయితే మీకు టేస్ట్ వస్తుందండి. మీరు మంచి టేస్ట్ రావాలి అంటే మాత్రం ఇవన్నీ వేయండి. లేదు చింతపండు వద్దు నాకు, మేము తినము చింతపండు అంటే చింతపండుని మీరు అవాయిడ్ చేసేయండి. ఇప్పుడు టూ విజిల్స్ రావాలండి. మనం ముందు ఒకటేసాం, ఇప్పుడు టూ త్రీ విజిల్స్ వరకు సరిపోతాయండి. ఈ త్రీ విజిల్స్ వస్తుందంటే పప్పు చాలా బాగుంటుంది. చూసారా ఇలా ఉంది, మెత్తగా అయిపోయింది. ఇంకా ఎక్కువ విజిల్స్ వేస్తే మళ్ళీ మీకు టేస్ట్ అంత ఉండదండి, ఒక శుద్ధలాగా అయిపోతుంది. సాల్ట్ యాడ్ చేసుకోండి. సాల్ట్ ఒక స్పూన్ వరకు యాడ్ చేసుకోండి, సరిపోతుంది. ఇది మీరు చపాతీలో తినచ్చు, పూరీలో, దేంట్లో తిన్నా కూడా చాలా బాగుంటుందండి. మీకు హోటల్లో కూడా ఇంత టేస్ట్ అయితే ఉండదండి, చాలా బాగుంటుంది. ఈ ఇట్లా మీరు చేసుకున్నట్లయితే నెయ్యి తాలింపు వేసుకుంటే ఇంకా బాగుంటుంది. కొంతమంది నెయ్యి తిన్న వాళ్ళు ఉంటారు కాబట్టి ఆయిల్తోనే తాలింపు అయితే వేసుకోండి. ఇప్పుడైతే మరీ మెత్తగా రుబ్బాల్సిన అవసరం లేదండి, ఈ విధంగా రుబ్బితే సరిపోతుంది. ఇప్పుడు మనం తాలింపు అయితే పెట్టుకుందాము. తాలింపు కోసం అయితే ఒక చిన్న పాన్ తీసుకొని దాంట్లో ఒక స్పూన్ వరకు ఆయిల్ అయితే యాడ్ చేసుకోండి. ఒక ఎండుమిరపకాయ వేసుకోండి. ఈజీగా టేస్టీగా ఉంటుంది ఈ పప్పు అయితే మాత్రం అండి. వేడివేడి అన్నంలో వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే మాత్రం మొదట సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తర్వాత వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసినట్లయితే ప్రతి వీడియో కూడా నేను పెట్టింది మీకైతే వెంటనే అప్డేట్ అవుతుందండి. ఇప్పుడు పచ్చిశనగ మినపప్పు కొంచెం వేసుకోండి. పచ్చిశనగపప్పు వేయాల్సిన అవసరం లేదండి. మినపప్పు ఒక పావు స్పూను, జీలకర్ర ఒక పావు స్పూను, ఆవాలు ఒక పావు స్పూన్ వేసుకోండి. ఇప్పుడైతే ఆవాలు చిటపట అన్నివ్వండి, బాగా వేగనివ్వండి. కొంచెం ఎర్రగా వేగాలి మీకు తాలింపు. ఈ తాలింపును బట్టి మీకు కూడా మీకు పప్పు టేస్ట్ ఇంక్రీజ్ అవుతుంది. ఇట్లా వేసుకోండి. చాలా ఎవరైనా ఇంగువ ఇష్టం ఉన్న వాళ్ళైతే ఇంగువ వేసుకోండి. ఇంగువ కొంతమందికి ఇష్టం ఉండదండి, అలాంటి వాళ్ళు ఇలా వేసుకోండి. ఇంగువ వేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. ఇలా వేగనివ్వండి.
అందరూ హోటల్లో మీరు తింటే ఎలాగొస్తుందో టేస్టు అంతకంటే ఇంకెక్కువగా వస్తుందండి. కాబట్టి టేస్ట్గా మనం చేసుకొని తినాలి అనుకుంటాం కదా ఏదైనా, ఈ విధంగా మీరు చేసుకున్నారంటే మాత్రం మంచి టేస్ట్ అయితే చూస్తారు. ఇప్పుడైతే ఒక వెల్లుల్లిపాయనైతే పై తొక్కు తీసి వేయండి. పై తొక్కు తీసేసి వేసిన తర్వాత అవి కొంచెం వేగిన తర్వాత కరివేపాకు వేసుకోండి. మొత్తాన్ని అయితే వేసి మనం ఇప్పుడు పప్పులో అయితే యాడ్ చేసుకుందామండి. ఇది ఎర్ర రెడ్ కలర్లోకి అయితే రావాలి తాలింపు. చిన్న చిన్న టిప్స్ మీకు చెప్పాను కదండి, ఏం వేయాలి అనేది, ఎలా పప్పు ఎప్పుడే ఉడకబెట్టాలో. ముందు ఒకసారి అందరు కలిపేసేసి అన్నీ కలిపేసేసి మీరు కుక్కర్లో పెట్టి చేస్తూ ఉంటారు, అప్పుడు మీకు అంత టేస్ట్ రాకపోవచ్చండి. ఇలా చేసుకుంటే మాత్రం చాలా మంచి టేస్ట్ వస్తుంది. పప్పుని ఇష్టపడిన వాళ్ళు ఎవ్వరూ ఉంటారు కదండి, పిల్లలు కానీ పెద్దలు కానీ అందరూ ఇష్టపడతారు. ఇప్పుడు మనం పప్పులో అయితే ఈ తాలింపుని అయితే యాడ్ చేసేసుకుందాం. అంతేనండి, రెడీ అయిపోయింది పప్పు. ఇప్పుడైతే మనం బౌల్లోకి అయితే సర్వ్ చేసేసుకుందాం పప్పుని. వావ్ అనిపించే దోసకాయ పప్పు రెడీ అయిపోయిందండి. ఇంకెందుకండి ఆలస్యం, ఈ విధంగా మీరు కూడా అయితే దోసకాయ పప్పుని ఇదే విధంగా ప్రిపేర్ చేసుకోండి. నా వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే చూడండి. చూసారు కదా, ఎమ్మీ ఎమ్మీగా ఉంది కదండి. Thank you watching my video. Bye bye.